విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల సమన్వయకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గంటి బాబ్జీ మాట్లాడుతూ విశాఖలో వైసీపీని అంతమొందించడమే ఉమ్మడి పార్టీల లక్ష్యమని, మేమందరం ఒకే తాటి మీదకు వచ్చి ఉమ్మడి అభ్యర్థి వంశీని, పార్లమెంట్ అభ్యర్థి భరత్ను గెలిపించాలని తీర్మానం చేశామని తెలిపారు. వైసీపీ హయాంలో రాష్ట్రం ఇప్పటికే అప్పుల్లో కూరుకుపోయిందని, మరొకసారి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అమ్మేసే పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నాయకత్వం అవసరమని, ఆయన ముఖ్యమంత్రి అయితేనే మనకు మళ్ళీ మంచి రోజులు వస్తాయని గుర్తు చేశారు.
తప్పనిసరిగా ఆ పేర్లు ఏవైతే మళ్ళీ వెరిఫై చేసి నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వారికి ఆ ఇల్లుని కేటాయించే పని మేము తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే లిక్కర్ ఉంది ఈవేళ మీకు తెలుసు, మొన్న మనం పెన్షన్లు పంచడానికి మీకు మనుషులు లేరని చెప్పిన మహానుభావులు లిక్కర్ అమ్మడానికి టీచర్లని షాపు దగ్గర ఆ లైన్లో కాపలా పెట్టి, పోలీసులు కాపలా పెట్టి లిక్కర్ అమ్మే పరిస్థితి మనం చూసాం. ఎంత దౌర్భాగ్యం అంటే పెన్షన్లు అమ్మడానికి మనుషులు లేరట, లిక్కర్ అమ్మడానికి మాత్రం మనుషులు ఉన్నారు. సచివాలయంలో ప్రతి సచివాలయంలో ఎనిమిది నుంచి పది మంది స్టాఫ్ ఉంటారు. ఏ పని చేస్తారంటే ఒక పల్లెటూరులో ఒక విఆర్ఓ, ఒక సెక్రటేరియట్ సెక్రటరీ, ఒక సర్వేరు, ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఈ నలుగురు ఉంటే చాలు ఆఫీస్ రన్ చేయడానికి. దానికి ఇంజనీరు, అక్కడ మళ్ళీ లోకల్ సర్వేరు, వాడు కాకుండా తీరా సర్వేని పెట్టారండి. ఆ సర్వేతో కూడా పని అవ్వదు, మళ్ళీ మండల సర్వేలో రావాలి ఆడికి సర్టిఫికేట్ ఇవ్వాలంటే. అంత ఘోరమైన సిస్టమ్ పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దీనికి తోడు వాలంటీర్ వ్యవస్థను పెట్టి సర్వనాశనం చేసి పడేశారు. ఈవేళ వాళ్ళ నాయకులే రేపు పొద్దున్న ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పే అవకాశం ఉంది మీరు గమనిస్తే. అందువలన మీరందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసి గతంలో మేమేదో ఒక్కసారి అవకాశం ఒక్కసారి అవకాశం అని మీరు పొరపాటు చేసి ఇచ్చారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఆస్తుల ధ్వంసం, మరి ఆస్తులు అమ్ముకోవడం, అప్పులు తేవడం, సుమారు పన్నెండు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయంటే ఇది మనం ఎప్పుడు తీరుస్తాం? ఎప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మళ్ళీ ఇప్పటికి కూడా ఒక ప్రణాళిక వేసుకొని, ఒకవేళ ఎవరికైనా ఉద్యోగాలు రాకపోతే ఆ నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకొని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అట్లాగే ఈ జగను, ఇప్పుడు ప్రభుత్వం నడిపిస్తున్న జగను ఆ రోజు కొండంత ఆశ పెట్టి యువతను మోసం చేయడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదేంటంటే అతను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి నెల జాన్యువరిలో, ప్రతి సంవత్సరం జాన్యువరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని.